అందరికీ నమస్తే అండి. అమరావతిలో ఎన్టీఆర్ స్మృతివనం, ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తాము అని నారాయణ గారు, మంత్రి నారాయణ గారు, అంటే ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. దీనికి 1750 కోట్లు ఖర్చు చేయబోతున్నట్టు చెప్పారు. అయితే దీని మీద రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి అండ్ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా విపరీతమైన ప్రచారాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే హంగు ఆర్భాటంగా ఏది కూడా క్లారిటీ లేకుండా, క్లారిటీ ఇవ్వకుండా ముందుగా ప్రకటించడం ప్రభుత్వానికి తప్పు. ఏదైనా మీరు ఒక ప్రకటన చెయ్యాలి అనుకుంటే లీక్ ఇవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడున్న మీడియా, ఇప్పుడున్న సోషల్ మీడియా బాగాలేదు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ దాన్ని మార్చుకుంటారు, వాళ్ళు ఆపాదించుకుంటారు, వాళ్ళు ఎడిట్ చేసుకుంటారు, మార్ఫింగ్ చేసుకుంటారు. సో ప్రభుత్వం ఏదైనా ఒక కొత్త ప్రాజెక్టు లేదా కొత్త విషయాన్ని ప్రకటించాలనుకున్నప్పుడు అందులోకి ఇటువంటి అమరావతి రాజధాని విషయంలో కొంచెం సెన్సిటివ్ కాబట్టి, ఎమోషనల్ అంశంతో కూడుకున్న అంశం కాబట్టి మంత్రి నారాయణ గారు ఎప్పుడు వారానికి 2 సార్లు 3 సార్లు అమరావతి వెళ్ళడం, ఏదో ఒకటి మాట్లాడడం, ఆయన ఏదో ఒకటి మాట్లాడడం, అదేమో కాంట్రవర్సీ అవ్వడం. ఆయన ఏది అవసరమో అదే మాట్లాడితే మంచిది. అనవసరంగా ఇప్పుడు 1750 కోట్లు ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు అనడంతో కొత్త వివాదం రాజుకుందనమాట. నిజానికి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన ప్రాజెక్ట్ డిజైన్ అవలా, ప్లాన్ ప్రిపేర్ చేయలా, టెంటేటివ్గా 1750 కోట్లు అన్నారు. అది ప్రభుత్వ నిధులే అనేది కూడా స్పష్టత లేదు. చూడండి, Statue of Unity, Sardar Patel విగ్రహం ఉంది కదా, దానికి ఏం చేశారు? దేశవ్యాప్తంగా విరాళాలు సేకరించారు, ఇనుము తీసుకున్నారు, దానికి అవసరమైన ముడి సరుకు తీసుకున్నారు కదా. అలాగే అమరావతిలో ఎన్టీఆర్ స్టాట్యూ పెట్టడానికి కూడా దేశవ్యాప్తంగా ఎన్టీఆర్ గారి అభిమానులు ఉన్నారు. 2 తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది ఎన్టీఆర్ గారి అభిమానులు ఉన్నారు. కులాలకి పార్టీలకి సంబంధం లేకుండా ఒక్క పిలుపు ఇస్తే అమరావతిలో ఎన్టీఆర్ గారి విగ్రహం కడుతున్నాము, అది గ్రాండ్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది, ఇంత ఇంత ఎత్తు ఉంటుంది, దాన్ని డెవలప్ చేస్తామని ఒక్క పిలుపు ఇస్తే ఎన్టీఆర్ గారి అభిమానులు ఇవ్వరండి? తెలుగుదేశం పార్టీ అభిమానులు ఇవ్వరండి? ఎన్ఆర్ఐలు ఇవ్వరండి? ఈ 1750 కోట్లు, ఈ 2000 కోట్లు ఒక లెక్క ఎంతండి? చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. వితిన్ 1 వీక్లో ఆ ఫండింగ్ వచ్చేస్తుంది. కాకపోతే ప్రభుత్వం అధికారికంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. అసలు ఎన్ని ఎకరాల్లో ఆ పార్క్ డెవలప్ చేస్తారు, ఎన్టీఆర్ విగ్రహం ఎంత ఎత్తు పెడతారు, దాని ప్రత్యేకత ఏమిటి, దానికి ఎంత ఖర్చు అవుద్ది, దాని డిపిఆర్ ఏంటి, దాని ఫండింగ్కి ప్రభుత్వం ముందు ఉన్న ప్రపోజల్స్ ఏమిటి. లేదు ప్రభుత్వ ధనమే ఖర్చు చేశారనుకోండి, ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయండి. చూడండి, స్టాట్యూ ఆఫ్ యూనిటీలో ఆ విగ్రహం పైకి వెళ్ళి రావచ్చు, పర్యాటకులు వెళ్తారు, చూస్తారు, పైకి వెళ్ళి వస్తారు, దానివలన ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలాగే మీరు కూడా ప్రభుత్వం డబ్బులతో ఖర్చు చేసినా, ఒక 2000 కోట్లు 1500 కోట్లు ఖర్చు పెట్టినా దాన్ని మేము తిరిగి రాబెట్టుకుంటాం, అది ఒక ఆదాయ వనరు. అమరావతి చూడడానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చూడండి, హైదరాబాద్ వెళ్ళిన వాళ్ళు ఎన్టీఆర్ ఘాటుకు వెళ్తారు కదా, ఖచ్చితంగా వెళ్తారు. వెళ్ళి అదొక పార్కు లాగా పిల్లలు ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేస్తారు, ఎన్టీఆర్ ఘాటుని దర్శించుకుంటారు, దానికి ఎంతో కొంత ఆదాయం వస్తుంది. ఆ ఎదురుగానే లుంబిని పార్కు ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ కూడా అమరావతిలో కూడా ఎన్టీఆర్ స్మృతివనం, ఎన్టీఆర్ స్టాట్యూ డెవలప్ చేస్తున్నప్పుడు ప్రభుత్వమే నిధులు ఖర్చు చేస్తే దాని నుంచి తిరిగి రాబెట్టుకునే మార్గాలు ఉంటాయి. లేదు విరాళాల ద్వారా, దాతల ద్వారా లేదా అభిమానుల ద్వారా సేకరించి కట్టినా దాని నిర్వహణకు నామమాత్రపు ఫీజు వసూలు చేయొచ్చు. సో ఇలా ప్రభుత్వం ఒక విధానాన్ని ముందుగానే రూపొందించుకొని ఒక క్లారిటీతో ఒక ప్రకటన చేస్తే మంచిది. అలా కాకుండా ఉత్తుత్తుగా ఎన్టీఆర్ విగ్రహం పెట్టేస్తాము 1750 కోట్లు అవుద్ది అనే ఒక్క ప్రకటన వలన ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు దాని చుట్టూ ముందు వెనక రకరకాల తోకలు తగిలించుకుంటారు. అదే ఇప్పుడు జరుగుతోంది. ఆ విగ్రహం వెనక విపరీతమైన ప్రచారం జరుగుతోంది. 17,000 కోట్లు ఖర్చు పెడతారంట, 5,000 కోట్లు ఖర్చు పెడతారంట, ఇంత అప్పులు చేస్తున్నారు, రాజధాని నిర్మాణానికి డబ్బులు లేవు, పోలవరం కట్టడానికి డబ్బులు లేవు, అప్పులు చేస్తున్నారు, తిరిగాము ఎన్టీఆర్ విగ్రహానికి ఎంతెంత అవసరమా అని చెప్పి రకరకాల ప్రచారాలు చేస్తున్నారనమాట. సో అటువంటి ప్రచారాలకు అవకాశం ఇస్తున్నది ఎవరు? ప్రభుత్వం కాదా? అటువంటి ప్రచారాలు వచ్చిన తర్వాత మేము కఠిన చర్యలు తీసుకుంటాం, సోషల్ మీడియా మీద చర్యలు తీసుకుంటాం అనే కంటే మీరు చెప్పిందే ఒక క్లారిటీగా చెప్పండి, పూర్తి విధానం పూర్తి స్పష్టంగా చెప్పండి. ఇలా అనఫీషియల్గా లీకులు ఇవ్వద్దు. అలా లీకులు ఇస్తే మాత్రం ఎవడికి నచ్చినట్టు వాడు చెప్పుకుంటాడు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా దరిద్రం అలా ఉంది. సో ఎన్టీఆర్ విగ్రహం పెట్టడానికి ఎవరూ వ్యతిరేకం కాదు. ఎన్టీఆర్ విగ్రహంతో పాటు ఎలాగో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం పెడుతున్నారు కాబట్టి, అలాగే జ్యోతిబాపులే అటువంటి విగ్రహాలు కూడా, అంబేద్కర్ విగ్రహం, ఇటువంటి అంబేద్కర్ విగ్రహం ఆల్రెడీ విజయవాడలో ఉందిలే. సో ఇటువంటి మహానుభావుల విగ్రహం పెడితే ఎవరు వద్దనరు. అయితే రేపు పొద్దున వైసీపీ వచ్చాక వైఎస్ఆర్ స్టాట్యూ పెడతామనొచ్చు. అది అంటే అదొక మెలిక మాత్రమే. మేబీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అఫ్కోర్స్ వాళ్ళు రాజధాని అమరావతి వద్దంటున్నారులే వాళ్ళు, కానీ లంకి కోసము గొడవ కోసము మేము పెడతామని క్రియేట్ చేసినా చేయొచ్చు. పనికిమాలిన గొడవలు అనమాట.